హలో అందరికీ unposted Telugu letters welcome. ఈరోజు ఒక చక్కటి లవ్ లెటర్ లాంటి ఫీలింగ్స్ని ఒక అతను రాశారనమాట. అనానిమస్గానే ఉంచడం జరుగుతోంది. అది మీ అందరితో పంచుకోవడానికి నేను ఈరోజు ఈ ఎపిసోడ్ స్టార్ట్ చేసేసాను. ఈ టైటిల్ వచ్చేసి హలో అమ్మాయి. చాలామంది ఎంజాయ్ చేశారు. అలా ఎంజాయ్ చేసిన వాళ్ళలో నేను కూడా ఒకదాన్ని. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ హలో అమ్మాయి అసలు ఎలా రాశారో వింటేనే మీకు బాగుంటుంది నేను చెప్పే కంటే. Let's start. Hello అమ్మాయి, ఏం చేస్తున్నావు? పడుకున్నావా? పడుకునే ఉంటావులే. నేను సరిగా పడుకుని చాలా కాలమైంది. నిద్రలేని రాత్రులన్నీ నీ ఆలోచనలతోనే నిండి ఉన్నాయి. రాత్రికి నీకోసం ఏం ఆలోచించాలో అని పనికిరాని పగలంతా ఆలోచించుకునే ఉంటున్నా. పగలు కన్నా రాత్రి చాలా విలువైంది. అందుకే ఆ సమయాన్ని నీకు మాత్రమే కేటాయిస్తున్నా. ప్రపంచంలో రాత్రి కోసం ఎదురు చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ గొర్రెల మందలో నేను ఒకడిని. ఈ అర్ధరాత్రి నాకు తోడుగా ఉన్నది నీ ఆలోచనలు మాత్రమే. నాకు ఉన్న నాలుగు గోడల ఓ చిన్న గదిలో గాలితో పాటు నీ ఆలోచనలు కూడా తేలుతూ ఉన్నాయి. సన్యాసానికి వెళ్తున్న నన్ను సన్నాయి మేళం వైపు తిప్పాయి నీ కళ్ళు. సోలోగా వెళ్తున్న నా మనస్సును సోల్మేట్ కావాలని తిప్పింది నీ హృదయం. నీ అందాన్ని వర్ణించే అంత గొప్ప కవిని ఏమీ నేను కాను. ఏదో నాకు తోచింది రాసా, చూసి నవ్వకు. నిన్ను చూసే మొదటి రోజుల్లో ప్రపంచంలో అతి కష్టమైంది నీ ప్రేమను పొందడం అని అనుకున్నా. నీ ప్రేమని పొందాక నేను కూడా ప్రపంచ వీరులతో సమానమని గర్వపడుతున్నా. నీకోసం కురుక్షేత్రం కన్నా గొప్ప యుద్ధం చేసినా తప్పులేదు. కానీ అవి ఏవీ చేతకాని నేను నీకెలా నచ్చానో అర్థం కాదు. ఈ నిశ్శబ్దపు గదిలో నిరంతరం నీకోసం ఎదురు చూస్తూనే ఉంటుంది నా పేద ప్రేమ. నీ పరిచయం ప్రేమ వరకు వచ్చింది. ఈ ప్రేమని పరిణయం వరకు తీసుకువెళ్ళటానికి చీమలా కష్టపడతా. చీమలా రేయింబవళ్ళు కష్టపడి అయినా నిన్ను పరిణయం ఆడతా. నీకోసం తాజ్మహల్ కట్టే అంత డబ్బు అయితే లేదు, కానీ ప్రేమ అయితే ఉంది. ఎలా పరిచయం అయ్యావో తెలీదు, ఎలా దగ్గరయ్యామో తెలీదు, ఎలా ప్రేమను పంచుకున్నామో తెలీదు. నీ ప్రేమ, నీ అనురాగం, నీ బంధం శాశ్వతం కావాలి అనుకుంటున్నా. నీలోనే నన్ను ఉంచిన నాకు నువ్వు కావాలి చిరకాలం. నేనే నువ్వైనప్పుడు, నువ్వు నేనుగా మారినప్పుడు, నువ్వు నేను ఒకటైనప్పుడు, నువ్వు అంటే నేను అనేగా అర్థం. మరి నన్ను నాకు సొంతం చేస్తావా? ఎదురించి అలనైనా ఆపగలనేమో, కానీ నువ్వు కాదన్నప్పుడు నా కన్నీటిని మాత్రం ఆపలేను. ఇట్లు నీ పేద ప్రేమికుడు.
ఎంత బాగా రాశారండి. Hello ammAyi అని మొదలుపెట్టి పేద ప్రేమికుడు అని ఫినిష్ చేస్తూ మధ్యలో లైన్లన్నీ కూడా చాలా రిచ్గా రాశారు. It's very nice writing. I thoroughly enjoyed it. అలాగే చాలామంది నాలాగే ఎంజాయ్ చేసి ఉంటారు అని అనుకుంటున్నాను. మీకు కూడా ఇలాంటి ఫీలింగ్స్, ఎమోషన్స్, లెటర్, మెసేజెస్ ఉంటే ఆలస్యం చేయకండి. వెంటనే unposted Telugu letters at Gmail dot కామ్కి పంపించి వాటన్నిటినీ మాతో షేర్ చేసుకోండి. ఓకేనా? ఓకే, మరి అలా అయితే unposted Telugu లెటర్స్తో మళ్ళీ ఇంకొకసారి మీ ముందరకు వచ్చేస్తాను. అంతవరకు స్టే ట్యూన్ ఫ్రెండ్స్. బాయ్.